Lok Sabha ఎన్నికల్లో సీట్లెన్ని ఓట్లెన్ని అంటూ గులాబీ నేతలు లెక్కల్లో మునిగి తేలుతున్నారా? సీట్ల సంగతి తర్వాత అసలు ఓట్లెన్ని పడ్డాయోనని తెగ ఆలోచిస్తున్నారా? అసెంబ్లీ పోరులో వచ్చిన ఓటింగ్ శాతమైనా వచ్చిందా లేదంటే కోత పడిందా అని కారు పార్టీ నేతలు కంగారు పడుతున్నారా? అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలకు పెద్ద గ్యాప్ లేకపోయినా బీఆర్ఎస్ నేతల్లో ఎందుకిన్ని సందేహాలు?
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ కొనసాగుతోంది. నాలుగవ విడతలో తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు పోటాపోటీగా నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఎవరికి వారు మెజారిటీ స్థానాలు దక్కించుకుంటామన్న ధీమాతో ఉన్నాయి. ఇటు రాష్ట్రంలో ప్రధాన విపక్షంగా ఉన్న బీఆర్ఎస్ కూడా గెలుపు అవకాశాలపై లెక్కలు వేసుకునే పనిలో ఉంది. గత ఏడాది చివర్లో అసెంబ్లీ ఎన్నికలు, ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరగడంతో పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది, ఓట్ల శాతం పెరుగుతుందా తగ్గుతుందా, ఆశించిన స్థాయిలో సీట్లు దక్కించుకోకపోయినా తమకు గతంలో ఉన్న ఓట్ల శాతంను కాపాడుకుంటామా అనే లెక్కలతో కసరత్తు చేస్తున్నారట గులాబీ పార్టీ నేతలు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లను దక్కించుకుని రెండోసారి అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్. ఆ ఎన్నికల్లో నలభై ఏడు శాతం ఓట్లు దక్కించుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై ఏడు లక్షల ఓట్లు బీఆర్ఎస్కొచ్చాయి. ఆ తర్వాత మూడు నాలుగు నెలలకు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో లోక్సభ స్థానాలను దక్కించుకోలేకపోయింది గులాబీ పార్టీ. పదహారు ఎంపీ స్థానాలను లక్ష్యంగా పెట్టుకున్న బీఆర్ఎస్ తొమ్మిది స్థానాలతో సరిపెట్టుకుంది. తొమ్మిది ఎంపీ స్థానాలను దక్కించుకున్న బీఆర్ఎస్ కు నలభై ఒక్క శాతం ఓట్లొచ్చాయి. ఇక డెబ్బై ఆరు లక్షల తొంభై ఆరు వేల ఓట్లు బీఆర్ఎస్ కు పోలయ్యాయి. మూడు నెలల తరువాత ఒకేసారి ఇరవై లక్షల వరకు ఓట్లు బీఆర్ఎస్ కి తగ్గిపోయాయి. జాతీయ స్థాయిలో పార్టీ విస్తరణపై నజర్ పెట్టిన KCR తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చారు. పార్టీ పేరు మారిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికలు ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు చివర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది. తొమ్మిదిన్నరేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఆ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లు దక్కించుకుంది. ముప్పై ఏడు శాతం ఓట్లను పార్టీ దక్కించుకుంది. సుమారు ఎనభై ఏడు లక్షలకు పైగా ఓట్లు ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు పోలయ్యాయి. ఇప్పుడు కూడా గతంలో జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాలతో విశ్లేషించుకుంటున్నారట బీఆర్ఎస్ నేతలు. అదే వారిలో కొంత కంగారుకు కారణమవుతోందట. రెండు వేల ఇరవై మూడు చివర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పోల్చితే ఇప్పుడు ఓటు శాతం ఏమాత్రం తగ్గుతుంది, దాని ప్రభావం సీట్లపై ఎలా ఉంటుంది అన్న విశ్లేషణలు మొదలయ్యాయట. లోక్సభ సీట్లు ఎలా ఉన్నా ఓటు శాతం భారీగా తగ్గకపోతే భవిష్యత్తులో పార్టీ వేగంగా నిలబడ్డానికి అవకాశం ఉంటుందన్న అభిప్రాయాన్ని రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. మరి తెలంగాణ ఓటర్ల తీర్పు ఎలా ఉందో తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.